Hi friends, అందరికీ నమస్తే. ఈ వారం కథ నిద్ర మాతర్లు. చిన్నపిల్లలైన చింటూ, శివ తల్లితో పాటు వాళ్ళ మావయ్య గారి ఇంటికి వచ్చారు. 2 రోజులు సరదాగా ఆటపాటలతో గడిచాయి. మూడవ రోజు మధ్యాహ్నం పరిగెత్తుకు వచ్చి ఆయాసపడిపోతూ చింటూ, మావయ్య మావయ్య, శివ నిద్ర మాత్రలు వేసుకున్నాడు అన్నాడు. ఏమిటి జరిగిందో అర్థం కాక కంగారు పడుతూ వాళ్ళ మావయ్య అత్తయ్యలు శివ దగ్గరకు గబగబా వెళ్ళారు. శివ నోటిలో ఏవో మాత్రలు ఉన్నట్లుంది. బుగ్గ ఎత్తుగా ఉంది. శివ దవడలు రెండు వైపులా చేతితో నొక్కి నోరు తెరుచుకునేలాగా చేశాడు వాళ్ళ మావయ్య మూర్తి. ఇంటిలోని వారంతా ఆతృతగా అక్కడికి చేరుకున్నారు. నోటిలోని గుండ్రంగా ఉన్న గులాబీ రంగు మాత్రలను చూచేటప్పటికీ మూర్తికి నవ్వు వచ్చింది. ఎందుకంటే అవి ఎముకల బలానికి వాడుకునే మాత్రలు, చప్పరిస్తే తీయగా ఉంటాయి. రోజూ మూర్తి రాత్రి పడుకోబోయే ముందు శివకి చింటుకి ఒక్కొక్క మాత్ర చప్పరించమని ఇస్తున్నాడు. జరిగింది ఏమిటంటే, బల్ల ఎక్కి గూడులో నుండి ఆ మాత్రల సీసా తీసి శివ నోట్లో 4 మాత్రలు వేసుకున్నాడు. అది చింటూ చూచి నిద్ర మాత్రలని రాత్రి పడుకునే ముందు మావయ్య ఇస్తున్నారు కదా, ఇప్పుడే వేసుకోకూడదని చెప్పాడు. గబగబా పరిగెత్తుకుని వచ్చి ఈ విషయం వాళ్ళ మావయ్య మూర్తితో చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. రోజు నిద్రపోయే ముందు ఇవ్వడం వల్ల నిద్ర మాత్రలని వచ్చిరాని భాషలో చింటూ ముద్దుగా పలకడం అందరికీ మరింత ఆనందం కలిగించింది. పిల్లలకు తెలియదు కదా, వారికి అందుబాటులో ఏ మందులు ఉంచకుండా పెద్దలు జాగ్రత్త పడాలి. లేకపోతే ఇలా ఎక్కువగా వేసుకోకూడని మందులు వేసుకుంటే ప్రమాదం కదూ. బాగుంది కదూ ఈ వారం కదా. మరో వారం మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.